ప్రశిశం యస్య దేవాః. అందరు నమస్కారం చేసుకోండి. అక్షరం వేసి నమస్కారం. ఓం స్వస్తిన ఇంద్రో వృద్ధస్రవాః స్వస్తినో పూష. అందరూ బొట్టు పెట్టుకోండి. ఓం స్వస్తిన ఇంద్రో వృద్ధస్రవాః స్వస్తినో పూష విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి దదాతు. ఓం రండి యాగశాల అట్లే అట్లే రండి, యాగశాల రండి.
వచ్చిన మేడము రాలే
అమ్మా రండి.
ఏమో మరి బస్సులో అయితే ఉందన్నారు.
ఓం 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 ఆ పసుపు పేరు ఏంటి?
ఆ డబ్బట తీసుకో డబ్బా పసుపు కుంకుమ.
ఓం ఓం స్తుతామయవరదా వేదమాతా ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వరయత బ్రహ్మలోకం. అద్భుతంగా వచ్చేస్తుంది. ఎవరికి వారు మీ గోత్రం చెప్పుకోండి, గోత్ర ఉత్పన్నం అనుకోండి. ఎవరికి వారు ఇంటి పేరు చెప్పుకోండి, వంశ ఉత్పన్నం అనుకోండి. ఆ, ఎవరికి వారు మౌనంగా మీ భర్త పేరు చెప్పుకోండి, తర్వాత మీ పేరు చెప్పుకోండి. నామీయం అనుకోండి. అహం మమ సకుటుంబస్య శ్రేయస్యాభ్యాం అహం మమ ఆయురారోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం ఇట్లా సిద్ధ్యర్థం సకల సుఖ సౌమ్యార్థం లోక కళ్యాణార్థం కాలుష్య నివారణార్థం పర్యావరణ రక్షణార్థం అతివృష్టి అనావృష్టి నివారణార్థం సర్వత్రా వేద విద్య వేదధర్మ ప్రాచుర్యార్థం సర్వ ప్రాణికోటి అమ్మగారు ఇట్లండి సర్వ ప్రాణికోటి బల ఆయు ఆరోగ్య సౌభాగ్య సిద్ధ్యర్థం సకాల వర్ష ప్రాప్త్యార్థం పాడి పంట ధన ధాన్యాది వృద్ధ్యర్థం పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్షానాం చతుర్విధ పురుషార్థ ఫల ప్రాప్త్యార్థం చెప్పుకోండి అందరూ. శీఘ్రమేవ మనోవాంఛ ఫలసిద్ధ్యార్థం నిత్యాగ్నిహోత్ర అనండి. గాయత్రి సహిత సమస్త దేవత చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగం కర్మ పరాయణ భవంతం రుణే. నమస్కారం చేసుకోండి. అందరూ ఒక ఒక పీట తీసుకొని ఓం స్వాహ అనుకుంటూ ఇలా వేయండి. ఇలా ఇలా చేసి పట్టుకొని ఇలా ఇలా వేసేసారు. ఇట్లా రెండవ చేత్తో.
ఓం స్వాహ ఓం స్తుతామయ వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మ వర్చసం మహ్యం దత్ప్రేత బ్రహ్మలోకం. ఒక్కొక్కరు ఒకటి తీసి నమస్కారం చేసుకుంది. ఓం అఖండ సౌభాగ్యవతీ భవ తేజస్విని భవ యశస్విని భవ ఆయుష్మతీ భవ. ఓం శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య పరిసి సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి పరమాత్మ కృపా కటాక్ష సిద్ధిరస్తు. శీఘ్రమేవ వేద విద్యా అఖండ విద్యా సంప్రాప్తిరస్తు. ఆయుష్మతీ భవ ఆయుష్మతీ భవ ఆయుష్మతీ భవ ఆయుష్మతీ భవ.